Telugu rich and famous. దేశం అంటే మట్టి కాదోయ్, దేశం అంటే మనుషులోయ్ అన్నారు గురజాడ. దేశం మనకేమి ఇచ్చింది అని ఎదురు చూడక దేశానికి మనం ఏమి ఇవ్వగలమని ఆలోచించిన తరంలో పుట్టిన భరతమాత ముద్దు బిడ్డ కామ్రేడ్ చండ్ర రాజేశ్వరరావు. సిఆర్గా అందరూ పిలిచేవారు. స్వాతంత్రం, సమ సమాజ నిర్మాణం కోసం సిఆర్ తన వ్యక్తిగత జీవితాన్ని త్యాగం చేశారు. ఏళ్ల తరబడి ఉద్యమాల్లో అజ్ఞాతవాసంలో గడిపిన ఆనాటి నాయకుల్లో చండ్ర రాజేశ్వరరావు ముందు వరుసలో ఉంటారు. కమ్యూనిస్టు పార్టీకి 6.5 దశాబ్దాల పాటు వివిధ హోదాల్లో సేవలందించిన రాజేశ్వరరావు గారిని స్మరించుకునే ప్రయత్నమే ఇది. తెలుగునాట ఉమ్మడి కృష్ణా జిల్లా చల్లపల్లి మండలం మంగళాపురం గ్రామంలో 1914 జూన్ 6వ తేదీన పెద్ద భూస్వాముల కుటుంబంలో సుబ్బయ్య, రంగమ్మ దంపతులకు రెండవ సంతానంగా రాజేశ్వరరావు జన్మించారు. సిఆర్ అన్నగారు చండ్ర రామలింగయ్య. సిఆర్కు ఇద్దరు అక్కలు. పెద్దక్క అన్నపూర్ణమ్మ, నరసారావుపేట తాలూకాలోని కమ్మవారిపాలెం. చిన్నక్క నీలకంఠేశ్వరమ్మను స్వగ్రామంలోనే ఇచ్చారు. సిఆర్ తాత చండ్ర పిచ్చయ్య, నాయనమ్మ మహాలక్ష్మమ్మ. ఇక కుటుంబ నేపథ్యానికి వస్తే చండ్ర రాజేశ్వరరావు పూర్వీకులు తమిళనాడులోని చెంగల్పట్టు జిల్లా నుండి నెల్లూరు, గుంటూరు జిల్లాలకు వలస వచ్చి స్థిరపడ్డారు. వీరిని దక్షిణాది కమ్మ అనేవారు. స్థానికంగా పెద్ద కమ్మలు. బందరులో పాఠశాల విద్యను అభ్యసించారు. ఆయనలో సేవాభావం, త్యాగగుణం, అన్యాయాన్ని ఒంటరిగానైనా ఎదుర్కొనే గుండె ధైర్యం కలగలిపి కలబోసి ఉండేవని ఆయన బాల్యమిత్రులు చెప్పేవారు. చదువులకు బనారస్ హిందూ విశ్వవిద్యాలయం. ఇదే రాజేశ్వరరావు జీవిత గమనాన్ని నిర్దేశించింది. అక్కడే విప్లవకారులు, స్వతంత్ర ఉద్యమకారులు, కమ్యూనిజంతో పరిచయం ఏర్పడింది. 1931లో కమ్యూనిస్టు పార్టీ ఆఫ్ ఇండియాలో చేరారు. 1937 ఆగస్టు 11వ తేదీన
సావిత్రితో వివాహం.
పెండ్లి నాటికి సిఆర్ విశాఖపట్నంలో మెడిసిన్ రెండవ సంవత్సరం చదువుతున్నారు. సాధారణ రాజకీయవేత్తలతో సాధారణంగా కనిపించే నటన సిఆర్ స్వభావానికి విరుద్ధం. చెప్పింది చేసే తత్వం, తెలుసుకోవలసింది, నేర్చుకోవలసింది చాలా ఉంది అనేది ఆయన ఆలోచన విధానం. ఇదే సిఆర్ను ప్రపంచ కమ్యూనిస్టు ఉద్యమ శ్రేణులలో అత్యున్నత గౌరవం పొందేటట్లు చేసింది. కాంగ్రెస్ సోషలిస్టు పార్టీ, భారత జాతీయ కాంగ్రెస్లో సోషలిస్టు కాకస్ దీంతో కలిసి పనిచేస్తున్నప్పుడు Cpi మరియు ఆల్ ఇండియా కిసాన్ సభ నాయకుడిగా వివిధ ప్రాంతాల్లో భూస్వామ్య అణచివేత బాధితుల పోరాటాలను సిఆర్ చురుకుగా నిర్వహించేవారు.
1938లో విజయవాడలో జరిగిన రెండవ ప్రాంతీయ సదస్సులో Cpi ఆంధ్ర ప్రాంతీయ కమిటీకి సిఆర్ ఎన్నికయ్యారు. 1939 ఫిబ్రవరి 17వ తేదీన కుమారుడు చంద్రశేఖర ఆజాద్ జననం. సిఆర్ తండ్రిది మంగళాపురంలో ఒక భూస్వామ్య నేపథ్యం. 150 ఎకరాలు పొలం ఉండేది. రైస్ మిల్, వేరుశనగ పప్పు మిల్లులో వాటా. వీరి వాటా 1,25,000 రూపాయలకు అమ్మి అన్నదమ్ములిద్దరూ పార్టీ నిర్మాణానికి ఖర్చు చేశారు. అప్పటి చల్లపల్లి జమీందారుకు అప్పు కూడా ఇచ్చారని చెబుతుండేవారు. కుటుంబ అవసరాల కంటే పార్టీ అవసరాలను గురించి సిఆర్ ఎక్కువగా ఆలోచిస్తూ ఉండేవారు. సిఆర్ గారిది పూర్తి క్రమశిక్షణ గల జీవితం. అలవాట్లన్నీ నియమబద్ధం, మితం. తాను పుట్టి పెరిగిన గడ్డ మంగళాపురం. ప్రజలతోనే గదా సోషలిజం నిర్మించాలనేది ఆయన కార్య విధానం. 1940ల ప్రారంభంలో జరిగిన చారిత్రాత్మక చల్లపల్లి వ్యవసాయోద్యమంలో చురుకుగా పాల్గొన్నారు. మంగళాపురంలో ముత్తరాసుల కుటుంబాలను కూడగట్టి చల్లపల్లి జమీందారుకు వ్యతిరేకంగా ఉద్యమం చేసి జైలుకు కూడా వెళ్లారు సిఆర్. సిఆర్తో పాటు చల్లపల్లి నారాయణరావు, కావూరి కుటుంబరావు, చండ్ర రామలింగయ్య, ఇంకా ఎంతో మంది చల్లపల్లి రైతాంగ పోరాటంలో ముఖ్య పాత్ర వహించారు. 1943 విజయవాడలో జరిగిన మూడవ సమావేశంలో ఆయన ఆంధ్ర ప్రాంతీయ పార్టీ కార్యదర్శిగా ఎన్నికయ్యారు. ఇది ఆయన జీవితంలో మైలురాయి. ప్రపంచ కమ్యూనిస్టు ఉద్యమ శ్రేణులలో అత్యున్నత గౌరవం పొందిన అంతర్జాతీయతావాది సిఆర్. 1944 భువనగిరిలో 11వ ఆంధ్ర మహాసభ రావి నారాయణరెడ్డి అధ్యక్షతన జరిగింది. 12,000 మంది పైగా పాల్గొన్న సభకు చండ్ర రాజేశ్వరరావు రావటమే కాకుండా మహాసభ ఏర్పాట్లలో, సభ నిర్వహణలో సహకరించారు. కాంగ్రెస్, సిఎస్పి, Cpi మరియు ఇతర స్వతంత్ర జాతీయవాదులతో ఏర్పడిన ఉమ్మడి సంస్థ ఆంధ్ర మహాసభకు సిఆర్ క్రియాశీల నిర్వాహకుడు. ఇతర ప్రముఖులు రావి నారాయణరెడ్డి, బద్దం ఎల్లారెడ్డి, కెఎల్ మహేంద్ర, రాజ్ బహదూర్ గౌర్, మగ్దుం మొహియుద్దీన్లతో పనిచేశారు. 1946లో హైదరాబాద్ రాష్ట్రంలో సంక్షోభం తీవ్ర స్థాయికి చేరుకుంది. నిజాం కనీస ప్రజాస్వామిక హక్కులను కూడా ఇవ్వటానికి నిరాకరించాడు. ఆ పరిస్థితుల్లో ప్రజలకు మరో మార్గం లేకపోవటంతో ఆంధ్ర మహాసభ, Cpi సాయుధ పోరాటానికి దిగాలని నిర్ణయం తీసుకున్నాయి. నిజాం పాలనకు వ్యతిరేకంగా సాయుధ పోరాటానికి పిసి జోషి నేతృత్వంలోని Cpi నాయకత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. నిజాం పాలన నుంచి తెలంగాణకు విముక్తి లక్ష్యంగా పెట్టుకుంది. సాయుధ పోరాటం జరుగుతున్న సమయంలోనే 1947 ఆగస్టు 15న స్వాతంత్రం వచ్చింది. దీంతో సిఆర్ తీసుకున్న ఆంధ్ర లైన్ సంక్షోభాన్ని పరిష్కరించలేదు. ఈ లైన్ కూడా తప్పు అని గ్రహించబడింది.
1949 మధ్య నాటికి ఆంధ్ర కమ్యూనిస్టులు తెలంగాణ సాయుధ పోరాటం అనుభవంతో విప్లవం కోసం మావోయిస్టు వ్యూహం భారతదేశానికి సరిపోతుందని భావించారు. 1950లో రణదివేను ప్రధాన కార్యదర్శి పాత్ర నుండి తొలగించి సిఆర్ నేతృత్వంలోని ఆంధ్ర నాయకులు పార్టీ నాయకత్వ పగ్గాలు చేపట్టారు. తెలంగాణ సాయుధ పోరాటం కొనసాగించటమా ఆపటమా అని మాస్కో వెళ్లి స్టాలిన్ను కలిసిన భారత కమ్యూనిస్టు బృందం అజయ్ ఘోష్, డాంగే, మాకినేని బసవ పున్నయ్యలతో చండ్ర రాజేశ్వరరావు కూడా ఉన్నారు. స్టాలిన్ సలహాతో 1951 అక్టోబర్ 21న కమ్యూనిస్టులు తమ సాయుధ పోరాటాన్ని విరమించాయి. దీంతో కమ్యూనిస్టు పార్టీపై నిషేధాన్ని ప్రభుత్వం ఎత్తివేసింది. 1950-53 మధ్య కాలంలో సిపిఐ సాయుధ పోరాటం పంథా నుంచి పార్లమెంటరీ రాజకీయాల వైపుగా ప్రయాణంలో అనేక ఒడిదుడుకులు ఎదుర్కొంది. సిఆర్ కూడా రణదివే నుంచి ప్రతిఘటనను ఎదుర్కోక తప్పలేదు. 1956లో సోవియట్ నాయకత్వం మరియు నెహ్రూ ప్రభుత్వం మధ్య సంబంధాలు గణనీయంగా మెరుగుపడ్డాయి. నెహ్రూకు మద్దతు ఇవ్వాలని మాస్కో నుంచి పార్టీపై ఒత్తిడి పెరిగింది. 1962 చైనాతో యుద్ధం సిఆర్ను పార్టీలో జాతీయవాదం వైపు మొగ్గేట్లు చేసింది. అయితే ఆంధ్రప్రదేశ్కు చెందిన నండూరి ప్రసాదరావు, తరిమెల నాగిరెడ్డి, మోటూరు హనుమంతరావు, సుందరయ్య, బసవ పున్నయ్య లాంటి వారు అంతర్జాతీయవాదులుగా మారారు. సిపిఐ నేషనల్ కౌన్సిల్ 11 ఏప్రిల్ 1964న సమావేశమై 32 మంది అంతర్జాతీయవాదులుగా ముద్రపడిన జాతీయ కౌన్సిల్ సభ్యులను సస్పెండ్ చేసింది. అందులో నీలం రాజశేఖర్ రెడ్డి, రావి నారాయణ రెడ్డి, సిఆర్లు లేరు. 1962లో అత్యధిక ఎంపీలు అంటే 29 మంది లోక్సభకు ఎన్నికయ్యారు. చైనాతో యుద్ధానంతరం 1964లో సిపిఐలో చీలికకు దారితీసిన వివాదాలు వేగాన్ని పుంజుకోవటంతో పార్టీలో కష్టకాలం ఏర్పడింది. చీలిక అనంతరం సిఆర్ సిపిఐ జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఎన్నికయ్యారు. అనారోగ్యం కారణంగా 1989లో కలకత్తా కాంగ్రెస్లోనే ఈయన వైదొలగాలని అనుకున్నారు. కానీ ఆయన కోరికకు వ్యతిరేకంగా మళ్లీ ఆ పదవికి ఎన్నికయ్యారు. చండ్ర రాజేశ్వరరావు గారు ఏప్రిల్ 20, 1990న ఆరోగ్య కారణాలతో జాతీయ కౌన్సిల్ సమావేశంలో తన పదవిని వదులుకున్నారు. అంతర్జాతీయ కమ్యూనిస్టు దృక్పథంతో సామ్రాజ్యవాద వ్యతిరేక ఉద్యమాలను, శాంతి ఉద్యమాలను ముందుకు తీసుకువెళ్లినందుకు రాజేశ్వరరావును ఆర్డర్ ఆఫ్ లెనిన్ అవార్డుతో Soviet Union, Order of Dimitrov అవార్డుతో బల్గేరియా దేశాలు సత్కరించాయి.
వృద్ధులను గూర్చి చాలా సానుభూతితో ఆలోచిస్తూ ఉండేవారు సిఆర్. జీవిత చరమాంకంలో అంతగా ఆధారం, ఆసరా, స్తోమత లేని వారి పరిస్థితి దుర్భరంగా ఉంటుంది. అటువంటి వారికి సమాజం ఏదైనా చేయాల్సిన అవసరం ఉందనేవారు. పార్టీ సహచరులతో కూడా దీని సాధ్య అసాధ్యాలను గురించి చర్చిస్తూ ఉండేవారు. అతను నవంబర్ 6, 1993న వ్రాసిన వీలునామాను విడిచిపెట్టారు. అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ తాను ఎటువంటి ఆస్తిని వదిలిపెట్టలేదని మరియు ఎవరి నుండి ఏమీ తీసుకోలేదని సిఆర్ పేర్కొన్నారు. తన రాజకీయ జీవిత ప్రారంభంలోనే తన ఆస్తినంతా పార్టీకి అప్పగించారు. అతను నిజంగా సాధారణ పౌరుడిలా జీవించాడు మరియు ప్రయాణించాడు. రాజేశ్వరరావు అనారోగ్యంతో 1994 ఏప్రిల్ 9న మరణించారు. సిఆర్ ఫౌండేషన్ చండ్ర రాజేశ్వరరావు జ్ఞాపకార్థం 1994లో స్థాపించబడి వృద్ధుల కోసం ఒక ఓల్డేజ్ హోమ్ ని నిర్వహిస్తోంది. మరో ప్రముఖుల చరిత్రతో మళ్ళీ కలుద్దాం. Keep watching the Telugu Rich and Famous.